మనం అందరం ఏకాభిప్రాయంతో ఎప్పుడైనా మనలో మనకి చిన్న చిన్న అరమరికలున్నా వాటిని ప్రభుత్వం మీదకు నెట్టకూడదు. ప్రభుత్వం ఏదైతే అభివృద్ధి కోసం పాటుపడుతుందో సహకరిస్తేనే మన ప్రాంతాలు బాగుంటాయి, మన కుటుంబాలు బాగుంటాయి, మన పిల్లలకు భవిష్యత్తులు వస్తాయి, అక్కడక్కడ చిన్న చిన్న ఉద్యోగాలు కూడా వస్తాయి మనకి. మరి అటువంటి విధంగా ముందుకెళ్ళాలి. కానీ వచ్చిన దాటిని అన్నింటినీ కూడా తరిమి కొట్టుకుంటే మనం ఆర్థికంగా బాగోం, మనకు తోడు ఎవరు ఉండరు, ప్రభుత్వాన్ని నష్టపరిచిన వాళ్ళం అవుతాం. ఇవాళ ఈ రాజకీయాలు అనేవి మాకు శాశ్వతం కాదు. ఇవాళ మీరు శాశ్వతం, మన అభివృద్ధి శాశ్వతం. ప్రభుత్వాలు ఇచ్చే ఫలసాయాలతో మీరు ఆర్థికంగా బాగోవడం శాశ్వతం. ఇంకా మన కాళ్ళ మీద మనం నిలబడి ఆర్థికంగా బాగోవడానికి కూడా ఇది ఒక వేదిక, ఇది ఒక అవకాశం. అన్ని ప్రాంతాల్లో మన నియోజకవర్గంలో వచ్చాయంటే మీరు ఆలోచించండి. మన ప్రాంతంలో శాంక్షన్ వచ్చింది, ఇది ఒక అదృష్టం. మన ప్రాంతం రోడ్లు వెడల్పులు అవుతాయి, మన ప్రాంతంలో ఎన్నో వ్యాపారాలకి స్వీకారం చుట్టవచ్చు. చిన్న చిన్న మనం ఆర్థికంగా బాగోడానికి ప్రాంతం అంతా కూడా చిన్న చిన్న చిరు వ్యాపారాలు పెట్టుకోవడానికి కూడా భవిష్యత్తులో బాగుంటాయి. ఇంకా ఏం వస్తాయో మనం కూడా ఆలోచించాలి. ఏది ఏమైనా నేను మీ అందరినీ కోరేది, ఇవాళ ప్రభుత్వ అధికారులతో పాటు నాకు మీకు కూడా మన కూటమి ప్రభుత్వంలో బాధ్యత ఉంది. ఇక్కడ యువత ఉన్నారు, ఆలోచించండి. మీకు తెలుసు, ఇది రావడం వల్ల మన ప్రాంతం కూడా అభివృద్ధి చెందుతుంది. కొత్తవలస మండలం వైజాగ్లో ఇప్పటికే కలిసి ఉంది. అటువంటిది ఇవన్నీ కూడా మన కొత్తవలస మండలానికి వస్తే ఇంకా మనం ఆర్థికంగా మన మండలం అభివృద్ధి చెందుతాం. మీ అందరూ బాగుంటారు. నేను మీకు అప్పుడు ఇప్పుడు ఒకే మాట చెప్తున్నాను. గిరిజన యూనివర్సిటీలో ఆనాడు ఏవేవైతే మీరు ప్రతిపాదనలు పెట్టి రాష్ట్ర ప్రభుత్వానికి నాకు ఇవ్వమని ఇచ్చారో వారి నిర్ణయాలకు కట్టుబడే నేను మీకోసం పనిచేస్తాను. సుమారు 179 78 మంది 179 ఎకరాల చిల్లర ఆనాడు మీ అందరూ ముందుకొచ్చి గిరిజన యూనివర్సిటీకి ఇచ్చారు. తప్పకుండా ఆ దశగా నేను ఆ పేర్లు రికార్డు అంతా, పాత రికార్డు అంతా కూడా ఇక్కడే ఉంది. మీరు వచ్చి ఒకసారి చూసుకున్నామన్నా మన ఎంఆర్ఓ గారు కానీ, ఆర్డీఓ మేడం గారు కానీ, విఆర్ఓలు కానీ ఇక్కడ మీకు తెలియపరుస్తారు, చూపిస్తారు. ఇది మన అందరి బాధ్యత. దయించి అందరూ సహకరించండి, మన ప్రాంతం బాగుంటుంది. మీకు ఏవైతే మాట ఇచ్చానో ఆ మాటకే ఇవాళ ఈ శాంక్షన్స్ కోసం మనం గ్రామ సభ పెట్టి తీర్మానం పైకి పంపితే చంద్రబాబు గారు, సీఎం గారు, మోడీ గారు పంపాలి. అక్కడి నుంచి శాంక్షన్ వస్తుంది. ఆ శాంక్షన్ వచ్చి ఇక్కడ గ్రౌండ్ అవ్వడానికి కొబ్బరికాయ కొట్టే లోపే మీకు ఏవైతే మాట ఇచ్చానో మీ భూమి కానీ, మరి ఏదైతే కొంత ప్రభుత్వ భూమి అనుభవంలో ఉన్న దానికి అరసగం భూమి ఇవ్వడానికి కానీ, ఇళ్ల పట్టాలు కానీ, కొత్త స్కీమ్స్ కానీ నేను మీకు మాట ఇచ్చిన విధంగా ఆ సైట్ కూడా లెవెల్ చేసి దానికి నిధులు కూడా నేను మాటిస్తున్నాను మీకు. NREGSలో వెంటనే నేను ఆ నిధులు కలెక్టర్ గారికి చెప్పి శాంక్షన్ చేయించి పనులు కూడా ప్రారంభిస్తానని మీరు అనుమతి ఇచ్చి వెంటనే ఇది సీఎం గారికి నేను వారం